అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. పార్టీ మారినటువంటి దాదాపు 10 మంది ఎమ్మెల్యేలలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నారు. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వీడియో కూడా ఆల్రెడీ మన దాంట్లో పబ్లిక్ అయింది. చాలా మంది ఆ వీడియో చూసినారు, చూడని వాళ్ళు దయచేసి ఆ వీడియో చూడొచ్చు. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్. ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పక్కా పడుతుంది. పక్కా ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను సస్పెండ్ చేస్తారు. మళ్ళీ ఈ మూడు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఒకటి స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం, ఒకటి ఖైరతాబాద్ నియోజకవర్గం, ఒకటి భద్రాచలం నియోజకవర్గం. ఈ మూడు నియోజకవర్గాలలో మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తారు అనేది చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతున్నటువంటి మాట. సరే, ఈ ముగ్గురు ఎమ్మెల్యేల అంశం పక్కన పెడితే దాదాపు ఏడుగురు ఎమ్మెల్యేలు మిగిలిరు. ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి జనాలను మోసం చేసిరు, బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిరు, టికెట్ ఇచ్చినటువంటి కేసీఆర్ని మోసం చేసిరు, ఆఖరికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని మోసం చేయడానికి కూడా రెడీ అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీని మోసం కాదు, ఏకంగా సుప్రీం కోర్టును మోసం చేయడానికి రెడీ అయ్యారు. సుప్రీం కోర్టును వీళ్ళు మ్యానిపులేట్ చేయడానికి రెడీ అయ్యారు. సుప్రీం కోర్టుతో ఆటలు ఆడుతున్నారు వీళ్ళంతా. అంటే చట్టాలంటే వీళ్ళ గౌరవం లేదు, న్యాయస్థానం అంటే వీళ్ళ గౌరవం లేదు, ప్రజలంటే వీళ్ళ గౌరవం లేదు, పార్టీ అంటే వీళ్ళ గౌరవం లేదు, ఏం గౌరవం లేదు వీళ్ళకి. ఆఖరికి మీడియా అంటే కూడా వీళ్ళ గౌరవం లేదు. మొత్తం మీడియా పైన నెట్టివేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ పార్టీ మారినటువంటి దాదాపు 7 మంది ఎమ్మెల్యేలు డేంజర్ జోన్ లో ఉన్నారు. ఈ డేంజర్ జోన్ నుండి సేఫ్ జోన్ లో రావడానికి ఒక కొత్త ప్లాన్ ని తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ కొత్త ప్లాన్ ఏంటో తెలుసా? అయితే సుప్రీం కోర్టులో ఈ నెల 25వ తారీఖు అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ మళ్ళీ బెంచ్ మీదకి వస్తుంది. సో తీర్పు ఉండబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. అంటే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వబోతా ఉన్నది, వీళ్ళని సస్పెండ్ చేయాలన్నా ఏందనేటటువంటి ఒక కోణం పైన సుప్రీంకోర్టు కీలకమైనటువంటి ప్రకటన విడుదల చేయబోతుంది అనేది ఒక చర్చ నడుస్తుంది. ఆల్రెడీ సుప్రీంకోర్టు గతంలోనే చెప్పింది, ఈ నెల 22వ తారీఖు లోపు ఎమ్మెల్యేలు మాకు ఏదో ఒక సమాధానం చెప్పాలి, మీరు అఫిడవిట్ దాఖలు చేస్తారా లేకపోతే సుప్రీంకోర్టుకు నోటీసులతోటో లేకపోతే మీ లేఖలతోటో మీ సమాధానం ఇస్తారా ఏందనేది మీరు మాకు ఏదో ఒకటి చెప్పాలి అని చెప్పి ఎమ్మెల్యేలకు నోటీసులు పంపించారు. తర్వాత స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ కూడా నోటీస్ పంపించారు. స్పీకర్ కూడా ఏదో ఒకటి చెప్పాలి. దాదాపు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు 8 నెలలు అవుతుంది బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చి, ఇప్పటిదాకా వీళ్ళపైన ఎందుకు నిర్ణయం తీసుకుంటలేరు, వీళ్ళపైన ఎందుకు డిసిషన్ పెండింగ్ లో పెట్టిర్రు, ఏదో ఒక నిర్ణయం తీసుకోండి, అసలు వీళ్ళు పార్టీలు మారిరా లేదా అనేది తెలంగాణ సమాజానికి చెప్పండి. అక్కడ మారినటువంటి ఎమ్మెల్యేల పైన సస్పెండ్ చేసి మళ్ళీ ఎన్నికలకు మీరు హాజరు కావాలని చెప్పి కోర్టు చెప్పింది. కానీ స్పీకర్ సార్ ఎక్కడ కూడా డిసిషన్ తీసుకున్నటువంటి దాఖలాలు మనం చూడలే. తర్వాత ఇటు న్యాయవాదులు ఎవరైతున్నారో, అంటే ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల తరపున వాదిస్తున్నటువంటి న్యాయవాదులు టైం అడుగుతారు. మాకు నెల రోజులు టైం కావాలి, 2 వారాలు టైం కావాలి, ఒక 3 నెలలు టైం ఇవ్వండి, మొత్తం మేము టైం ఇచ్చిన తర్వాత మేము వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి చెప్తామని చెప్పి కోర్టుకు ప్రతిసారి టైం అడుగుతారు. కానీ కోర్టు మాత్రం ఈ నెల 22వ తారీఖు లోపు ఎమ్మెల్యేల దగ్గర నుండి మాకు సమాధానం కావాలని చెప్పినారు. సమాధానం కావాలని చెప్పుడుతోటే ఈ ఎమ్మెల్యేలు ఎంత పెద్ద డ్రామాకు తెరలేపారు తెలుసా? గూడెం మహిపాల్ రెడ్డి తెలుసు కదా మీకు, ఈయన పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పార్టీ మారిండు. మీకు కావాలంటే గూడెం మహిపాల్ రెడ్డి పార్టీ మారినటువంటి ఫోటో కూడా నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి త్రూ గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి కోర్టుకు అఫిడవిట్ ఏమని దాఖలు చేసింది తెలుసా? అంటే కోర్టుకు ఏమని ఆన్సర్ ఇచ్చింది తెలుసా? సార్, నేను ఉత్తుత్తగానే రేవంత్ రెడ్డిని కలిసిన, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి కాబట్టి మంత్రితోటి పోయి గౌరవంగా రేవంత్ రెడ్డి గారికి నమస్తే పెట్టిన, ఉత్తగానే ఇక ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ కాబట్టి అది కాంగ్రెస్ పార్టీ కండువ కూడా కాదట, అది కాంగ్రెస్ పార్టీ కండువ కూడా కాదు, అది మూడు రంగుల కండువ. అంటే పెద్ద మనుషులు వేసుకుంటారు చూడు, మన ఊళ్ళే పెద్ద మనుషులు లేకపోతే పెద్ద పెద్దోళ్ళు పోయినప్పుడు వేస్తారు చూడు, ఆ ఉత్త కండువ వేసిందట అంతే. అది కూడా దేవుని కండువట, ఏదో పూజ జరుగుతుంటే పూజ కాడికి పోతే దేవుని కండువ వేసిరట. అంటే ఈ విధమైనటువంటి అఫిడవిట్ ని దాఖలు చేస్తుండు గూడెం మహిపాల్ రెడ్డి. అసలు భయంకరమైనటువంటి వార్త ఇది. అంటే రేవంత్ రెడ్డి దీని వెనకాల ఉన్నాడా అనేది ప్రధానంగా ఒక సోషల్ మీడియాలో చర్చ కూడా నడుస్తుంది. ఇప్పుడు నిజంగానే గూడెం మహిపాల్ రెడ్డి పార్టీ మారలేదు, ఈయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. మరి రేవంత్ రెడ్డి కండువా కప్పినటువంటి ఫోటో ఎటు పోయింది? ఇక్కడ గూడెం మహిపాల్ రెడ్డి కదా, ఈయన గూడెం మహిపాల్ రెడ్డి, జగ్గారెడ్డి, తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, నీలం మధు ముదిరాజ్. మరి వీళ్ళ కనబడుతున్నాయి కదా ఫోటోలు. గూడెం మహిపాల్ రెడ్డి పైన కండువా కప్పినటువంటి రేవంత్ రెడ్డి ఫోటో కూడా ఉన్నది కదా. అంటే గూడెం మహిపాల్ రెడ్డి ఇప్పుడు అఫిడవిట్ లో not only Gudem Mahipal Reddy, ఈ పార్టీ మారినటువంటి 7 మంది ఎమ్మెల్యేలలో ఆల్రెడీ ముగ్గురు నలుగురు అఫిడవిట్ దాఖలు చేసిరట, అఫిడవిట్ ఇచ్చేసిరట. ఇక్కడ సుప్రీం కోర్టులో అఫిడవిట్లో ఏమని రాసిరట తెలుసా? అదొకటి నా దగ్గరకు వచ్చింది, అది కూడా నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. వీళ్ళు ఏమని చెప్పారు, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ మ్యానిపులేషన్ ఎట్లుంటుంది అనేది. ఎంత పెద్ద డ్రామా తెలుసా, భయంకరమైనటువంటి డ్రామా. ఓ గిన్ని డ్రామాలు చేస్తారు అనుకోలే. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళు లెక్క లేక ఇలా వాళ్ళు సేఫ్ జోన్లో ఉండడానికి, ఇన్ని రోజులేమో ఆస్తులు కాపాడుకోవడానికి, కేసుల బారిన పడకుండా సేఫ్ జోన్లో ఉండడానికి, మాకేం కావద్దు, మాకు ఎటువంటి ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి ఇన్ని రోజులు పార్టీలు మారిర్రు. ఇప్పుడేమో ఇక డేంజర్ జోన్లో పడేటట్టున్నది, మమ్మల్ని కోర్టు సస్పెండ్ చేస్తుందేమో అనేటటువంటి ఆలోచనతోటి ఇప్పుడు మేము పార్టీ మారలే, బీఆర్ఎస్ లోనే ఉన్నామని చెప్తున్నారు. ఏమంటారు, ఇగో మేము పార్టీ మారలేదు, రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసాము అంతే. అఫిడవిట్లో వీళ్ళు దాఖలు చేస్తున్నటువంటి తీరు సుప్రీంకోర్టుకు వీళ్ళు ఆన్సర్ ఇస్తారు, మేము పార్టీ మారలేదు, గౌరవంగా పోయి రేవంత్ రెడ్డిని కలిసినాం అని చెప్పి 7 ఎమ్మెల్యేలు చెప్తున్నారు. ఇగో సుప్రీంకోర్టులో ఒక్కొక్కరిగా అఫిడవిట్ దాఖలు చేస్తున్న పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అఫిడవిట్ దాఖలు చేస్తున్నారు. మేము పార్టీ మారలేదు, మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశాము. మీడియా దీన్ని చిత్రీకరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నట, మీడియా దీన్ని వక్రీకరిస్తున్నట, చిత్రీకరిస్తున్నారు, వక్రీకరిస్తున్నట. అంటే సోషల్ మీడియా ఛానల్ కావాలనే ఇట్లా అంటున్నారట. ఇప్పుడు సోషల్ మీడియా దాదాపు 6 నెలల నుండి మొత్తుకుంటారు కదా, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడవచ్చు, అనర్హత వేటు పడవచ్చు అని చెప్పి ఎప్పటి నుండో అంటూ వస్తుంది కదా. మరి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు అప్పుడు చెప్పలేందుకు, 2 నెలల ముందు చెప్పలేందుకు, మేము పార్టీ మారలేదు బీఆర్ఎస్ లోనే ఉన్నామని చెప్పి 2 నెలల ముందు ఎందుకు అనలే, 3 నెలల ముందు ఎందుకు అనలే, ఈ రోజు ఎందుకు అంటారు మీరు మేము పార్టీ మారలేదని చెప్పి? ఎందుకంటే మీ పైన అనర్హత వేటు పడడానికి రెడీగా ఉన్నది, మీ పదవులు ఏ టైంలో ఉన్నా పోవచ్చు అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. కాబట్టి ఇప్పుడు ఈ సేఫ్ జోన్ లో ఉండడానికి మళ్ళా పోటీ అయితే గెలవమనేటటువంటి ఆలోచన కూడా ఎమ్మెల్యేలకు ఉన్నది. కాబట్టి వీళ్ళు సేఫ్ జోన్ లో ఉండడానికి ఇదో పెద్ద డ్రామా. ఇంకో చూడు, మీడియా దీన్ని వక్రీకరించే మేము పార్టీ మారలేదంటూగా చూపిస్తుంది. అంటే ఏది ఏంది మీడియా దీన్ని వక్రీకరించి మేము పార్టీ మారినట్టుగా చూపించింది అంటూ సుప్రీంకోర్టులో ఒక్కొక్కరిగా అఫిడవిట్ దాఖలు చేస్తున్న పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు. సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత వేటు పిటిషన్ పై ఇప్పటి వరకు జరిగిన వాదనలు చూస్తే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు గట్టి ఎదురుదెబ్బ తలిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు రూటు మార్చి మేము పార్టీ ఫిరాయించలేదు, కాంగ్రెస్ పార్టీలో చేరలేదు అంటూ సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేస్తున్నారు. ఇప్పటికి ముగ్గురు ఎమ్మెల్యేలు అఫిడవిట్ దాఖలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పార్టీ ఫిరాయించిన విషయం మనందరికీ తెలిసిందే. నిజంగానే పార్టీ ఫిరాయించింది, మరి కాంగ్రెస్ లో ఉన్నాడు. తర్వాత అయితే సుప్రీంకోర్టులో మాత్రం నేను పార్టీ ఫిరాయించలేదు, కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు వచ్చిన వార్తలు అవాస్తవం, బీఆర్ఎస్ పార్టీతో నాకు మంచి అనుబంధం ఉందని చెప్పుకొచ్చారట. శాసనసభకు మూడోసారి ఎన్నికయ్యే ఆ వ్యక్తిగా ఇదేంది శాసనసభకు మూడోసారి ఎన్నికయ్యాక వ్యక్తిగత స్థాయిలో ముఖ్యమంత్రిని కలిశాను, పార్టీ మర్యాద లేదు, పార్టీ మారలేదు అని సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినట్టు. ఏంది, నేను దాదాపు మూడోసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన, జస్ట్ మర్యాద పూర్వకంగా నేను ఎమ్మెల్యే కాబట్టి నా కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ప్రజల కోసం, నా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉత్తగానే కలవనీకి పోయినా అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. తర్వాత ఉమ్మడి మహబూబ్ నగర్ రంగారెడ్డి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు సైతం ఈ విధంగానే సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎమ్మెల్యేలు దాఖలు చేసిన ఈ అఫిడవిట్లపై సుప్రీం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి అని చెప్పి ఒక కీలకమైనటువంటి వార్త తెరపైకి వచ్చింది. ఇప్పుడు దాదాపు ఎంతమంది గూడెం మహిపాల్ రెడ్డి ఫోటో చూసిరు కదా. తర్వాత మీకు ఎవరు ఫోటో కావాలయ్యా? పోచారం శ్రీనివాస్ రెడ్డి. నాకు తెలిసి పోచారం శ్రీనివాస్ రెడ్డి పెద్ద మనిషి, ఆయన కూడా అబద్ధాలు ఆడే కార్యక్రమం చేయొచ్చు. అంటే ఏకంగా వీళ్ళు ఎంత ధైర్యం చూడుర్రి, కోర్టునే తప్పుదోవ పట్టించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు, కోర్టునే తప్పుదోవ పట్టిస్తున్నారు. వీళ్ళు చేస్తున్నటువంటి పని చూస్తే షాక్ అయ్యేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. కోర్టునే తప్పుదోవ పట్టిస్తున్నారండి. ఇగో ఎవరు, పోచారం కదా, ఈయన పార్టీ మారిందా లేదా అనేది ఇప్పుడు తెలుస్తుంది కదా. పోచారం శ్రీనివాస్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి ఆగురి, వీళ్ళ కథ అంతా అర్థమవుతుంది కదా, జర ఓపికతోటి ఈ వీడియో చూడుర్రి. పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా. పోచారం శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోయి మరి కండువా కప్పిండు రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోయి. ఇక్కడ కూడా పొంగులేటి సీన్ అని ఉంటాడు చూడుర్రి. గూడెం మహిపాల్ రెడ్డి పార్టీలో చేరినప్పుడు పొంగులేటి సీన్ అని ఉన్నాడు, పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీలో చేరుతున్నప్పుడు కూడా పొంగులేటి సీన్ అని ఉన్నాడు. పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా క్లియర్ కట్ కాంగ్రెస్ పార్టీలో చేరినట్టే. ఇక పోచారం శ్రీనివాస్ రెడ్డి అఫిడవిట్లో లేదు సార్ నేను పార్టీ మారలేదు, నేను బీఆర్ఎస్ లోనే ఉన్నా అని చెప్పి మళ్ళీ కోర్టుని తప్పుదోవ పట్టించే కార్యక్రమం కూడా చేయవచ్చు. అరే జనాలనే మోసం చేసిర్రు, లక్షల మంది వేల మంది జనాలు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించినటువంటి జనాలనే మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి దొంగలు వీళ్ళంతా, పార్టీ మారిన వాళ్ళంతా. కోర్టుని మోసం చేయడం వీళ్ళకి పెద్ద లెక్కనా?
కోర్టుని కూడా మోసం చేస్తారు. కానీ కోర్టు అంత ఈజీగా మోసపోవడానికి రెడీ ఉండదు కదా. జనాలంటే తెలిసిన లోక మోసపోయారు, కోర్టు అట్లా కాదు కదా. మీరు చేసేటటువంటి డ్రామాలు 25వ తారీఖు బయటపడతాయి. కోర్టు మీకు ఇచ్చేటటువంటి తీర్పు గుండెలు అదిరిపోయే తీర్పు ఇవ్వాలి కోర్టు మీకు. అప్పుడు మీకు బుద్ధి వస్తుంది. పార్టీ మారొద్దు, జనాలు మమ్మల్ని ఒక పార్టీకి ఓటేసి గెలిపిస్తే ఇంకో పార్టీలోకి పోయినాము బుద్ధి లేకుండా అని చెప్పి అప్పుడు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు బుద్ధి వస్తుంది. పోచారం శ్రీనివాసరెడ్డి, తర్వాత ఇంకెవరు ఉన్నారయ్యా? ప్రకాష్ గౌడ్, ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. చెప్తా గుర్రి, ప్రకాష్ గౌడ్ ఎమ్మెల్యే, ఈయన కూడా కాంగ్రెస్లో పోయిండు. ఒక నిమిషం, ఇగో ప్రకాష్ గౌడ్ అయ్యా, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కనబడుతుందా? పట్నం మహేందర్ రెడ్డి ఉన్నాడు ఈడ. ప్రకాష్ గౌడ్ సార్ ఇగో పక్కన. ఇక మనం ఇంకేం చెప్తాం, ఇక ప్రకాష్ గౌడ్ వీళ్ళంతా ఇదే కదా. రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నాడు, ప్రకాష్ గౌడ్ ఇక్కడ ఉన్నాడు. మరి ప్రకాష్ గౌడ్ కూడా పార్టీలో చేరిండు కదా కాంగ్రెస్ పార్టీలో. ఇప్పుడు ఆయన కూడా సేమ్ అఫిడవిట్లో అదే దాఖలు చేస్తాడు. సార్ ఉత్తుత్తగానే కలిసినా, ఉత్తుత్తగానే బొకే ఇచ్చినా, ఉత్తుత్తగానే మూడు రంగుల జెండా కప్పిండు, అది కాంగ్రెస్ పార్టీ జెండా కాదు, కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటే దాని మీద చేయి గుర్తుండాలి కదా, మరి లేదు కదా సార్, కాబట్టి నేను ఉత్తుత్తగానే పోయినా, నేను పెద్ద మనిషి అని చెప్పి నా మీద కండువ కప్పిండు అని చెప్పి కూడా చెప్పొచ్చు. కోర్టుకి ఇదే అఫిడవిట్ దాఖలు చేస్తారు వీళ్ళు మళ్ళా. రైట్, ఇంకా ఎవరున్నారు? తర్వాత ప్రకాష్ గౌడ్ అయిపోయింది. సంజయ్ కుమార్, మీ అందరికీ తెలుసు జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే సంజయ్ కుమారు. ఈ సంజయ్ కుమార్ కూడా, సంజయ్ కుమార్ మీకు ఇది కూడా చూపిస్తా. సంజయ్ కుమార్ ఎమ్మెల్యే కాంగ్రెస్. సంజయ్ కుమార్ పార్టీలో చేరిండా లేదా అనేది విత్ ఫొటోస్తో సహా మీ ముందు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తాం. మీకు కూడా క్లారిటీ వస్తుంది కదా. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వాళ్ళిద్దరు దగ్గర దగ్గర దిగినటువంటి ఫోటోలు ఒకటి, తర్వాత మీకు ఇంకో ఫోటో కూడా చూపిస్తా. ఇగో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పక్కన Ponguleti Seenanna, as it is Ponguleti Seenanna A party MLA join అయినా కూడా పొంగులేటి సీనన్న పక్కనే ప్రత్యక్షంగా కనబడతాడు. మీరు చూడండి, గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నప్పుడు పొంగులేటి సీనన్న ఉన్నాడు, పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీలో జాయిన్ అయ్యేటప్పటికి పొంగులేటి సీనన్న ఉన్నాడు. సేమ్ ఇక్కడ సంజయ్ కుమార్ పార్టీలో జాయిన్ అయినప్పుడు కూడా పొంగులేటి సీనన్న కనబడుతున్నాడు. సో చాలా క్లియర్ గా మనకి ఇక్కడ కనబడుతున్నది కదా సంజయ్ కుమార్ అనే వ్యక్తి కూడా కాంగ్రెస్ లో జాయిన్ అయినట్టు. ఇప్పుడు సంజయ్ కుమార్ కూడా కోర్టుకు చెప్పొచ్చు, ఉత్తుత్తగానే కలిసినా అది కాంగ్రెస్ పార్టీ కండువ కాదు, దేవుని కండువా అని కూడా ఈయన చెప్పొచ్చు మళ్ళా. అంటే కోర్టునే మోసం చేయడానికి రెడీ అయిపోయారండి వీళ్ళు. పార్టీ మారినటువంటి 7 మంది ఎమ్మెల్యేలు ఎంత ఘోరమో చూడండి. సంజయ్ కుమార్ ఒకరు, తర్వాత కాలే యాదయ్య. ఇప్పుడు కాలే యాదయ్య ఏం చెప్తున్నారు మరి? రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి కాలే యాదయ్య ఎమ్మెల్యే. మరి ఈయనది కూడా చూడాలా, కాలే యాదయ్య ఎమ్మెల్యే కాంగ్రెస్, ఈయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిండు.
విత్ ఫొటోస్ నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. గూగుల్లో కొడుతుంది. ఇంకా నేను ఉత్తుత్తగానే ఫోటోలు తీసుకొస్తే ఏ లేదు లేదు వీళ్ళు చిత్రీకరించారు, ఇంకేదో చేసిరు, ఇంకేదో చేస్తారని చెప్తారు కదా మీరు. అంటే విత్ గూగుల్లోనే కొడితే వస్తుంది కదా ఫోటోలు. కాలే యాదయ్య, దీపాదాస్ మున్షి గారు ఉన్నారు. దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలోనే కాలే యాదయ్య కాంగ్రెస్లో చేరింది. కాబట్టి కాలే యాదయ్యకు సంబంధించినటువంటి అంశం కూడా మీకు తెలుస్తున్నది. ఈయనేం అఫిడవిట్లో దాఖలు చేస్తాడో మరి అఫిడవిట్లో సుప్రీంకోర్టుకి ఈయనేమి ఇస్తాడు. తర్వాత కృష్ణమోహన్, ఈ కృష్ణమోహన్ అందరూ మీ అందరూ తెలుసు అనుకుంటా. కృష్ణమోహన్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలలో నా ఫోటో పెట్టొద్దు, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలలో నా ఫోటో పెట్టొద్దు, పెడితే నేను వాళ్ళపైన కేసులు పెడతా అని చెప్పి చెప్తారట. పార్టీ మారి నేనే, ఉల్టా మళ్ళా కాంగ్రెస్లో నా ఫోటోలు పెట్టొద్దు అని చెప్పేది నేనే. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు మీద కేసులు కూడా పెట్టినట్ట కృష్ణమోహన్ రెడ్డి. ఒక్క నిమిషం, కృష్ణమోహన్ ఎమ్మెల్యే ఇది ఆల్రెడీ చూపించిన అనుకుంటా మీకు. కృష్ణమోహన్ రెడ్డి అని చెప్పి ఈయన ఇగో పార్టీ మారింది. జూపల్లి కృష్ణారావు గారు పక్కన ఉంటారు, ఇటు సైడ్ మల్లురవి గారు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. నాకు తెలిసి పొంగులేటి సీనన్న కూడా ఉంటాడో మరి. ఇగో కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారిండు, ఆయనకు సంబంధించినటువంటి ఫోటో కూడా గూగుల్లో నేను మీకు చూపిస్తున్నా చూడండి. ఈయన కూడా కాంగ్రెస్లోకి వచ్చిండు, బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి. ఇప్పుడు ఆయన కూడా చెప్పొచ్చు సుప్రీం కోర్టుకి, లేదు లేదు నేను ఉత్తగానే రేవంత్ రెడ్డిని కలిసిన, రేవంత్ రెడ్డికి నేను శాలువా కప్పినా, రేవంత్ రెడ్డి నాకు శాలువా కప్పిండు, అది కాంగ్రెస్ పార్టీ కండవ కాదు ఉత్త కండవే అని కూడా చెప్పొచ్చు. అంటే కోర్టుని ఈజీగానే వీళ్ళు మోసం చేద్దామనేటటువంటి కార్యక్రమం చేస్తున్నారా ఏందో అర్థమైతలేదు. అంటే కోర్టుతోటే తమాషాలు చేస్తున్నారు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు. కాబట్టి ఇప్పుడు ఎవరెవరైతే అఫిడవిట్లో తప్పుడు దాఖలు చేస్తున్నారో వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోవాలి. అరకపూడి గాంధీ చూపిస్తా, అరేకెపూడి గాంధీ, అరికెపూడి గాంధీ కదా, ఈడ ఉంటుంది అరికెపూడి గాంధీ. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. తర్వాత కౌశిక్ రెడ్డితో పంచాయతీ పెట్టుకోండు, కౌశిక్ రెడ్డి ఇంటికి పోయి కొట్టొచ్చింది ఈయన అరికెపూడి గాంధీ. ఈయన కూడా పార్టీ మారిండు క్లియర్. పక్కనే ఆయన ఉన్నాడు కదా మహేందర్ రెడ్డి. ఇదంతా కూడా వాళ్ళు కాదా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కాదా? 7 మంది పార్టీలు మారిర్రు. ఇక ముగ్గురు అంటే వాళ్ళు డేంజర్ జోన్లో ఉన్నారు పక్కన పెడితే గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, సంజయ్ కుమారు, కాలే యాదయ్య, కృష్ణమోహన్, అరికెపూడి గాంధీ. ఈ 7 ఎమ్మెల్యేలు డ్రామా ప్లే చేస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇది మరి ఈ డ్రామా అంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లే చేపిస్తుండా, రేవంత్ రెడ్డి చేపిస్తుండా అనే ఒక క్వశ్చన్ మార్క్ కూడా వస్తున్నది. ఇప్పుడు వీళ్ళు అఫిడవిట్లు దాఖలు చేస్తారు కదా, వీళ్ళకి ఆపోజిట్ అఫిడవిట్ రేవంత్ రెడ్డి కూడా దాఖలు చేయొచ్చు కదా. లేదు లేదు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రు, నేనే కండువ కప్పినా, నేనే స్వాగతించినా, నేనే స్వయంగా వాళ్ళ భుజాల మీద కండువేసిన అని చెప్పి రేవంత్ రెడ్డి ఇంకొక అఫిడవిట్ దాఖలు చేయొచ్చు కదా సుప్రీంకోర్టులో వాళ్ళకి వ్యతిరేకంగా. వీళ్ళు పార్టీలు మారిర్రు అని చెప్పొచ్చు కదా, మరి ఎందుకు చెప్పలేకపోతున్నాడు? అంటే రేవంత్ రెడ్డి వీళ్ళ వెనకాల ఏమన్నా ఉన్నాడా అనే ఒక చర్చ కూడా నడుస్తున్నది. సో ఏది ఏమైనా కూడా ఏకంగా కోర్టునే మోసం చేయడానికి రెడీ అయ్యారు 7 ఎమ్మెల్యేలు. కాబట్టి ఈ 7 ఎమ్మెల్యేలు కూడా సస్పెండ్ కావచ్చు అనేది ఒక పెద్ద చర్చ.
కాబట్టి 7 మంది ఎమ్మెల్యేలు మరి వీళ్ళకు సంబంధించిన అంశం ఎట్లుండబోతున్నది, 25వ తారీఖు కోర్టు ఏ డిసిషన్ తీసుకోబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. చూద్దాం.